ఏపీ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గురువారం బాధ్యతలు స్వీకరించారు అమరావతిలోని సచివాలయం మొదటి బ్లాక్ లో సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు బాధ్యతలు చేపట్టారు వేద పండితులు పూజ నిర్వహించిన అనంతరం ఆయన బాధ్యతలు తీసుకున్నారు ముఖ్యమంత్రి హోదాలో ఐదేళ్ల తర్వాత సచివాలయానికి కూర్చున్న చంద్రబాబుకు రాజధాని రైతులు ఘనమైన స్వాగతం పలికారు వేల మంది రోడ్ల మీదకి వచ్చి రహదారులను పోలమయం చేశారు అలాగే సచివాలయంలో ఉద్యోగులు అధికారులు సీఎం కు స్వాగతం పలికారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీ సహా మంత్రులు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు ముఖ్యమంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు ముఖ్యమంత్రిగా తీసుకున్న ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీ మేరకు మెగా డిఎస్సీ పై చంద్రబాబు తొలి సంతకం పెట్టారు మొదటి హామీ అయిన మెగా డిఎస్సీ తొలి సంతకం పెట్టిన సీఎం చంద్రబాబు నిరుద్యోగుల సమక్షంలోని పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టును భర్తీ చేయనున్నట్లు తెలిపారు అంటే ఈరోజు మీ అందరి కోసం ఎన్నికల్లో కూడా ఉద్యోగాలు లేవని బాగా అన్ని ప్రాంతాల్లో కూడా యువత ముఖ్యంగా పెద్ద ఎత్తున స్పందించారు నిరాశ వదులున్నారు ఒక పక్క డిఎస్టీ పిలవలేదు గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఏమీ తెలిసే సందర్భాలు లేవు ఇంకొక పక్క ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఎక్కడ రాలేదు ఇండస్ట్రీస్ అన్ని రాకుండా దేశంలోనే ఎక్కువగా అంటే ఇరవై నాలుగు శాతం నిరుద్యోగం ఉండేది మన రాష్ట్రమే దాని మీద మీ ఆవేదన మేము అర్థం చేసుకున్నాం ఎన్నికల్లో ఒక నిర్దిష్టమైన ఆలోచనకు వచ్చాం నేను అందుకే దీని మీద యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు అనౌన్స్ చేశాం నేను పవన్ కళ్యాణ్ గారు మేము డీజీ చంద్రకౌని అందులో మెగా టీఎస్సీ పెడతామని ఫస్ట్ సంతకం టీఎస్సీ పైన పెడతామని చెప్పాను అందుకే ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు టీఎస్సీకి నోటిఫికేషన్ చేస్తున్నాను అది